ట్రాన్సిస్టర్లు, రెక్టిఫైర్లు ఐసాలి అంటే కాన్సెప్ట్ మనం లైఫ్లో సక్సెస్ అర్థమైందా? 14 12 sir. 1. How do you know? Plus 2. How much? This is 16. Look at there, 0 0 1 1 1. Puzzle including మన టీచర్లు కూడా మీకు ఎంకరేజ్ చేస్తారు. Each equal part should have 4 numbers. ముక్కలు చేస్తున్నాను, మూడు భాగాలుగా విడగొడుతున్నాను. ఒక్కొక్క భాగంలో 4 నెంబర్లు ఉండాలి. What is this? Give the big claps. To become a doctor, she wants to serve the society. మీకు తెలుసు కదా, ఆరోగ్యం అనేది బేసిక్ సమస్య అయిపోయింది ఇప్పుడు, బర్నింగ్ ప్రాబ్లం అయిపోయింది మన కంట్రీలో కాదు, ఎంటైర్ గ్లోబ్లో, యూనివర్సల్లో. She wants to give her life to become a doctor and serve to the society. ఒక గిఫ్ట్ ఇవ్వు నాన్న, give her big. Next. Oh great. ఎందుకు అవ్వాలనుకుంటున్నావు electronics engineer?
It's my dream.
Why you wanted to become an electronic engineer? Explain. నమస్కారం sir. Vinod public school, English medium public school తరపున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను doctor S Venkata Achyutarao, dean academics, director recruitment, Sridatta institutions, Hyderabad. నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ మిషన్ లెర్నింగ్లో PhD చేశాను. పిల్లలు దిశానిర్దేశము, దేశ భవిష్యత్తుకు, జాతి నిర్మాణానికి ఎట్లా ఉపయోగపడతారు, పిల్లల యొక్క ఆవశ్యకత, వాళ్ళ స్కిల్స్ ఎలా ఉపయోగపడతాయి అనేది వినోద్ గారు, ఈ స్కూల్ యొక్క డైరెక్టర్ గారు నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. నేను చాలా గర్వపడుతున్నాను ఈ ఇన్స్టిట్యూషన్కి వచ్చినందుకు. ఇక్కడ పిల్లలకి జీవన ప్రమాణాన్ని మెరుగుపరిచే విధానాలు కానీ, పిల్లల్లో నెగోషియేషన్ స్కిల్స్ కానీ, అట్లాగే ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఒక group discussions, English communication skills, especially English vocabulary skills, mathematical skills, common sense improvement, అట్లా computer science skills, emerging technology skills. Last time నేను వాచ్ చేశానండి, ప్రోటోటైప్ ప్రాజెక్టులు చేశారు, కంప్యూటర్ ప్రోగ్రామింగ్ నేర్చుకుంటున్నారు, ప్రాజెక్టులు అనేది నేర్పిస్తున్నారు. బయట పబ్లిక్ స్కూల్స్లో పోటీ పడి బయట స్టేట్స్లో కూడా పిల్లలు వెళ్ళడానికి సిద్ధంగా ఉండి వీళ్ళ యొక్క ప్రాజెక్టులు నేషనల్ లెవెల్లో కాంపిటీషన్స్లో పోటీ పడేలా ఉన్నాయి. ఇది చాలా గర్వించదగిన విషయము. నేను వినోద్ గారికి మరియు ఆ టీచర్స్ అందరికీ చాలా కంగ్రాచులేషన్ తెలియపరచుకుంటున్నాను. అలాగే పిల్లలందరికీ కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ముఖ్యంగా వినోద్ public school, English medium public స్కూల్ని నమ్మి నా ఈ తల్లిదండ్రులందరూ చాలా మంచి స్టెప్ తీసుకున్నారు. ఈ పిల్లలు దేశ నిర్మాణానికి చాలా ముందడుగులో ఉంటారు. మంచి వ్యవహార శైలితో పాటు జీవన ప్రమాణం మెరుగుపరుచుకునేలా ఉంటారు అనే విషయంలో ఎటువంటి సందేహం లేదు. మరలా ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా నిర్వహించాలని నేను వినోద్ గారు, డైరెక్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ మీడియా బృందం వారందరికీ నా తరపున, వినోద్ స్కూల్ తరపున ధన్యవాదములు. Thank you, thank you very much.